Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ దసరా పండుగని అందరూ సంబరంగా జరుపుకుంటారని కోరుకుంటున్నాను. అయితే ఇక మనం వ్లాగ్లోకి వెళ్తే నేనైతే MARIKAVALASA దగ్గర ఉన్నాను. మన లెఫ్ట్ సైడ్లో ఏముంది తెలుసా? మెట్రో మెట్రో హోల్సేల్ ఉంది. ఇది రీసెంట్గా స్టార్ట్ చేశారు మన MARIKAVALASA దగ్గర. ఈరోజు అయితే మీకు నేను MARIKAVALASA దగ్గర నుంచి timmapuram వరకు చూపించబోతున్నాను అనమాట. నేను ఆల్మోస్ట్ అన్ని రోడ్స్ కవర్ చేశాను. ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి బీచ్ రోడ్కి ఇదే మిగిలిన రోడ్ అనమాట. సో ఈ రోడ్ని కూడా కవర్ చేస్తున్నాను. మన సమీర్ బ్రో కామెంట్ చేశారు ఈ రోడ్ గురించి చేయమని చెప్పేసి. సో బ్రో నీకోసం చేస్తున్నాను, హోప్ చూసి షేర్ చేస్తాం అనుకుంటున్నా. సో ఇప్పుడైతే మనం జంక్షన్ వస్తుంది. జంక్షన్ నుంచి మన యూటర్న్ తీసుకొని MARIKAVALASA రోడ్ టు timmapuram రోడ్కి వెళ్ళాలన్నమాట. సో మనకు ముందు లెఫ్ట్ సైడ్లో బోర్డు కనబడుతుంది చూసారా? ఆ బోర్డులో ఏముందంటే మనం స్ట్రైట్గా వెళ్తే ఇచ్చాపురం, పలాస, శ్రీకాకుళం వెళ్తాం. కానీ ఈ ఊర్లో ఏం వెళ్ళాం. ఆ ముందు జంక్షన్ ఉంది కదా, ఆ జంక్షన్ నుంచి యూటర్న్ తీసుకొని అలా మనం timmapuram వెళ్తాం. timmapuram వెళ్ళే దారిలో చాలా చాలా ప్లేసెస్ ఉన్నాయి. చాలా కొత్త కొత్త ప్లేసెస్ నేనైతే ఎక్స్ప్లోర్ చేశాను. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. సో మిస్ అవ్వకుండా మొత్తం వ్లాగ్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇవి వైజాగ్లో ఉన్నాయా అని మీరు అనుకునేలా కొన్ని ప్లేసెస్ చూపిస్తాను. సో మిస్ అవ్వకండి. సో ఫ్రెండ్స్, మనమైతే ఎన్హెచ్ సిక్స్టీన్ దగ్గర ఉన్నాం. ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే timmapuram అనే ఊరు వెళ్తాం అనమాట. సో మనకి ఎంట్రన్స్లోనే బోర్డు చూసారా, విజ్ఞాన్ బోర్డు ఉంది. విజ్ఞాన్ గ్లోబల్ జెన్ స్కూల్స్ అంట. సో చూద్దాం ఏ ఉన్నాయో. సో ఫస్ట్ అయితే మనం లెఫ్ట్ తీసుకున్నాం. సో ఇది కూడా డబల్ రోడ్డే. ఈ రోడ్ని అయితే మనకి విఎంఆర్డిఏ వాళ్ళు డెవలప్ చేశారనమాట. ఈ రోడ్ నేమ్ వచ్చేసి MARIKAVALASA to timmapuram road. మనం ఈ రోడ్లలో ముందుకు వెళ్తే మనకైతే కొన్ని కొన్ని ఎడ్యుకేషన్ సెంటర్స్ వస్తాయి. తర్వాత మనకి ఒక మ్యూజియంస్ అవి నేమ్సే చూస్తాను, బట్ చూడాలి మరి, అక్కడ కన్స్ట్రక్షన్ అయితే అవ్వలేదు. సో యాక్చువల్గా ఈ రోడ్డు అయితే వుడా అప్రూవ్ చేసింది, విఎంఆర్డిఏ డెవలప్ చేసింది అనమాట. సో ఈ రోడ్లో మనకి లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే హౌసెస్ అవి ఉన్నాయి, రైట్ సైడ్లో కూడా హౌసెస్ అవి ఉన్నాయి, ఇంకా కొండలు అవి ఉన్నాయన్నమాట. చూడడానికి చాలా బాగుంది. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి ఏముందంటే విశాలాంధ్ర జాతీయ తెలుగు దినపత్రిక ఉంది. సో ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి ఒక స్కూల్ కూడా ఉంది. ఆ స్కూల్ కూడా మీకు చూపిస్తాను. సో లెఫ్ట్ సైడ్ మనకు గోడ కనబడుతుంది కదా, ఆ గోడ లోపలే స్కూల్ ఉందన్నమాట. ఆ గోడ వచ్చేసి ప్రహరీ గోడ. సో లెఫ్ట్ సైడ్ మనం చూసుకుంటే మనకి చెప్పా కదా A P T W R school, English medium boys అనమాట, రెసిడెన్షియల్ స్కూల్ అనమాట. సో ఆ స్కూల్ ఉంది మనకి. మనం ఇంకా ముందుకెళ్తే మనకి ఒక స్టోన్ క్రషర్ ఉంది. స్టోన్ క్రషర్ అంటే మనకి కాంక్రీట్లో వాడతారు కదా అగ్రిగేట్, ఆ అగ్రిగేట్ క్రియేట్ చేసేది అనమాట. సో ఆ స్టోన్ క్రషర్ అయితే ఉంది.
ఈ రోడ్ అయితే మాత్రం ఫుల్ గ్రీనరీతో నిండి ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు వీడియో కంప్లీట్ చూస్తే ఈ గ్రీనరీ అంతా మీరు మర్చిపోలేరు ఎప్పటికీ, అంత బాగుంటుంది ఈ రూట్ అయితే మాత్రం. ఎందుకంటే ఫస్ట్ టైం నేను వెళ్ళినట్టయితే నాకైతే ఇంత గ్రీనరీ ఉన్న రోడ్డు ఫస్ట్ టైం చూసి అనిపిస్తుంది వైజాగ్ సిటీలో. ఎందుకంటే మనం వైజాగ్లో చూస్తూ ఉంటాం కానీ మనకు అంత గ్రీనరీ కనిపిస్తుంది కానీ మరీ థిక్ ఫారెస్ట్లో కనిపించదు. ఈ రూట్లో వెళ్తే మాత్రం మనకి ఆ ఫీల్ వస్తుందన్నమాట, థిక్ ఫారెస్ట్లో వెళ్తున్నట్టు. నాకైతే కొన్ని చోట్ల సూపర్ ఫీల్ వచ్చింది. ఇంకా నేను ఒక ప్లేస్కి వెళ్ళాను, ఆ ప్లేస్ మీకు రేపటి బ్లాగ్లో చూపిస్తాను, మీరు మాత్రం ఆ ప్లేస్ని మర్చిపోలేరు, అంత బాగుంది. తర్వాత మనం రైట్ సైడ్లో చూసుకుంటే మనకి హౌసే కనబడుతున్నాయి. లెఫ్ట్ సైడ్లో అయితే మనకి పెద్ద కొండ ఉంది. కొండపైకి ఎక్కితే మాత్రం మంచి వ్యూ దొరుకుతుంది, కానీ ఎక్కడం కష్టం అనమాట. రైట్ సైడ్లో మీకు చెప్పే కదా, రైట్ సైడ్లో మనకి హౌసెస్ ఉన్నాయన్నమాట. చాలా పాడిపోయిన బిల్డింగ్లు ఉన్నాయి. ఆ బిల్డింగ్స్లో ఉంటున్నారు లేదు నాకైతే తెలియదు. ఒకవేళ మీకైనా తెలిస్తే ఒక జస్ట్ కామెంట్ చేయండి, సో నాకు అర్థమవుతుంది ఉన్నారు లేరని చెప్పేసి. చాలా పాత బిల్డింగ్స్ కనబడుతున్నాయి ఇక్కడ నుంచి అయితే మాత్రం. ఇంకా మనకి చెప్పే కదా గ్రీనరీ అని చెప్పేసి, ఇది ఎంట్రన్స్ అందుకే మనకి ఇలా కనబడుతుంది. కానీ కొంచెం ముందుకు వెళ్ళామంటే మాత్రం రేంజ్లో ఉంటుంది ఖచ్చితంగా. సో ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. నేనైతే ఒక మంచి వ్లాగ్ మీకు చూపిస్తున్నాను అనుకుంటున్నా. మీకు చెప్పే కదా స్టోన్ క్రష్ ఉంటుందని చెప్పేసి, కొంచెం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో స్టోన్ క్రష్ ఉంటుంది. సో అది కూడా మీరు చూడొచ్చు. స్టోన్ క్రషర్ అంటే ఏం కాదండి, క్వారీ అంటారు కదా, అంటే మన మైనింగ్ జరుగుతుంది. సో దాన్నే మనం స్టోన్ క్రషర్ అంటాం. అంటే మనకి ఇక్కడ అగ్రిగేట్ అంటే పెక్ అంటారు కదా, పెక్కేస్తారు కదా మనకి హౌస్ కన్స్ట్రక్షన్లో కానీ రోడ్ కన్స్ట్రక్షన్లో కానీ. మన సివిల్లో అయితే అగ్రిగేట్ అంటాం, కానీ మన వాడుక భాషలో అయితే పెక్క అని అంటారనమాట. సో అదైతే మనకి ఇక్కడ చేస్తున్నట్టున్నారు. తర్వాత మనం ఇంకా ముందుకెళ్తే మనకైతే మరి చెప్పా కదా స్టోన్ క్రషర్ అని రైట్ సైడ్లో ఉంది. ఇంకా మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే మరి మనకి ఇంకా ఏమన్నా చూడొచ్చు. సో ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది కదా, ఆ బిల్డింగ్స్ అవి చాలా బాగా కనబడుతున్నాయి. తర్వాత ఈ చెట్లు కూడా చూడడానికి అసలు సూపర్ కనబడుతున్నాయి. అసలు మధ్యలో ఉండే చెట్లు, ఆ లెఫ్ట్లో ఉండే చెట్లు. ఇక్కడైతే ఒకటి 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 రెండు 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 నారాయణ ఐఐటి అకాడమీ ఉంది. ఆ నారాయణని చూడగానే నాకు ఏదైతే గుర్తొస్తుంది, ఒకటి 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 రెండు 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 అని భలే చెప్తారు. కానీ నా డౌట్ ఏంటంటే కాలేజీలో వెయ్యి మంది జాయిన్ అయితే పది మందికి ర్యాంకులు వస్తాయి. సో అందులో ఏముంది, చదివేవాడు ఎక్కడైనా చదువుతాడు కదా. సో చదివిన వెయ్యి మందికి మంచి ర్యాంకులు వచ్చాయనుకోండి, సో అప్పుడు మనం నమ్మచ్చు. కానీ పది మందికి వచ్చాయంటే పది మంది టాలెంట్ పర్సన్స్ అక్కడనే ఉంటాయి. వాళ్ళు ఏ స్కూల్లో చదివినా వాళ్ళకి ఆ ర్యాంక్ వస్తుంది. ఇంకా మనం ఈ రూట్లో వెళ్తే మనం మధురవాడ వెళ్ళిపోవచ్చు. మధురవాడ ఎలా వెళ్ళొచ్చు అంటే మనకి జంక్షన్ వస్తుంది అనమాట. జంక్షన్ నుంచి రైట్ తీసుకుంటే మనం మధురవాడ ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఎక్కడికి వెళ్తాం అంటే మనం ఐటీసెస్కి వెళ్తాం. సో ఆ రూట్ కూడా బాగుంటుంది. మీకు ఆ ఐటీసెస్ వీడియో కూడా ఉంటుంది. తర్వాత మధురవాడ బ్లాగ్లో కూడా ఆ రూట్ చూపించాను. సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, కుదిరితే చూసేయండి. తర్వాత మనం ముందు కొండ కనబడుతుంది చూసారా, చాలా బాగుంది కదా. ఈ లెఫ్ట్లో కొండ ఉంది కదా, ఆ కొండపైకి కూడా మ్యాక్సిమం ఎక్కుతా, ఎక్కి మీకు వ్యూ చూపిస్తాను. సో బాగుంటే లైక్ చేస్తారు కదా. సో తర్వాత ఇంకా మనం ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలన్నమాట, జంక్షన్ వస్తుంది.
సో మనం జంక్షన్ దగ్గరకు వచ్చినట్టున్నాం ఆల్మోస్ట్. ఈ రూట్ అయితే నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను, నాకైతే ఏం పెద్దగా ఈ రూట్ గురించి తెలియదు. సో ట్రావెల్ చేశాను కాబట్టి నేను వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నా కాబట్టి మీకు ఈ విషయాలని చెప్తున్నాను అనమాట. ఫస్ట్ టైం మాత్రం ఆ ఫీల్ మాత్రం చాలా బాగుంది నాకైతే. మనకి ఇంకా స్టార్టింగ్లో విజ్ఞానం ఇచ్చారు కదా, ఒక వే మొత్తం అంతా స్కూల్సే ఉన్నాయి. ఆ స్కూల్ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో జంక్షన్ అయితే వచ్చింది అనుకున్నాను, కానీ ఇంకా జంక్షన్ రాలేదు. టోటల్ డిస్టెన్స్ వచ్చేసి మనకి అరౌండ్ ఎయిట్ కిలోమీటర్స్ దగ్గర ఉన్నట్టుంది. నాకైతే వెళ్ళడానికి టెన్ మినిట్స్ పట్టింది ఇటు నుంచి అటు వెళ్ళడానికి. సో టోటల్ వీడియో అయితే మనకు టైం పడుతుంది, ఎందుకంటే మనం మధ్యలో పాజ్ చేస్తాం, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాం కదా, సో దానివల్ల టైం పడుతుంది వీడియో అయితే. కానీ మనకైతే మాత్రం టెన్ మినిట్స్ పట్టింది ఈ రోడ్డు జర్నీ చేయడానికి. నేను అరౌండ్ సిక్స్టీ స్పీడ్లో వెళ్ళాను అనమాట. తర్వాత మనకి రైట్ సైడ్లో బిల్డింగ్స్ ఉన్నాయి. ఆ బిల్డింగ్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీకు చూపిస్తాను. ముందు జంక్షన్ వస్తుంది కదా, జంక్షన్ నుంచి మనం రైట్ సైడ్ చూసుకుంటే మనకి ఆ బిల్డింగ్స్ కనబడతాయి అనమాట. సో ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే మధురవాడ వెళ్తాం, అది లెఫ్ట్కి వెళ్తే మనం తిమ్మాపురం వెళ్తాం. సో చూసారు కదా బిల్డింగ్స్. సో మనం ఇలా వెళ్ళామంటే ఐటీసెస్కి వెళ్తాం అనమాట. ఐటీసెస్ నుంచి అలా మనం మధురవాడ వెళ్ళిపోవచ్చు, లేదా మనం ఎక్కడికి వెళ్ళొచ్చు అంటే బీచ్ రోడ్ కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇలా వెళ్తే మనం తిమ్మాపురం వెళ్తాం, ఇంకా కాపులపాడు కూడా వెళ్తాం, అవి కూడా చూపిస్తా. మీకు చెప్పే కదా సూపర్ ఫీల్ ఉంటుందని చెప్పేసి ఈ రూటే. సో చూడండి థిక్ ఫారెస్ట్లో ఉంటుంది అనమాట. ఆ పక్కన చెట్లు మాత్రం నాకైతే వెళ్తే ఎక్కడ తగులుతాయి అనుకున్నా, అంత మీదగా ఉన్నాయి. సో రోడ్ కూడా కొంచెం చిన్నగా ఉంది కదా, కంజెస్ట్గా ఉంది. యాక్చువల్గా అయితే డబల్ రోడ్ ఉండాల్సింది, డబల్ లైన్ ఉండాల్సింది, సింగిల్ లైన్ ఉంది. సింగిల్ లైన్ కూడా ఫీల్ మాత్రం సూపర్ ఉంది. సో మీకే అర్థమవుతుంది నేను ఇలా రైడ్ చేస్తూ ఉంటే మీకు ఆ ఫీల్ ఎలా ఉంటుందో నాకు అర్థమవుతుంది. మీరే రైడ్ చేస్తున్న ఫీల్ మీకు వస్తుంది ఈ రూట్లో వెళ్తే మాత్రం ఖచ్చితంగా. సారీ, ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఫీల్ ఖచ్చితంగా వస్తుంది. ఎలా అంటే మీరే రైడ్ చేసుకుని వెళ్తున్నట్టు అనమాట. అంటే నేను వాయిస్ ఓవర్ చెప్తున్నా కదా, నాకే ఫీల్ వస్తుంది. సో మీరు కానీ చూస్తే మీకు ఆ ఫీల్ వస్తుంది అనుకుంటున్నా. సో మనకి లెఫ్ట్లో కొండ కనబడుతుంది చూసారా, ఆ కొండపైకి కూడా ఎక్కాను, ఆ కొండ బ్లాక్ కూడా వస్తుంది. అసలు నాకైతే అమేజింగ్, అసలు ఆ కొండ ఎక్కడం చాలా అంటే చాలా బాగుంది. సో ఆ వ్లాగ్ మీకు రేపటి వస్తుంది అనమాట. మనం స్ట్రైట్గా రేపు వెళ్దాం, ఇప్పుడైతే రైట్ తీసుకుని తిమ్మాపురం వెళ్దాం. సో ఇక్కడ చూసారా VIGNAN_SCHOOL ఉంది ముందు, VIGNAN_SCHOOLS ఉన్నాయి కదా, VIGNAN_SCHOOLS అని ఈ రైట్ సైడ్లో ఉంటాయి, మొత్తం కూడా చూపిస్తాను. ఇంకా మనకి ఇక్కడ Andhra Pradesh natural history park museum research institute ఉంది. చూసారు కదా, మ్యూజియం ఉంది, NATURAL_HISTORY_PARK ఉంది, తర్వాత రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కూడా ఉంది తిమ్మాపురంలో. సో అవి ఎక్కడున్నా నాకైతే కనిపించలేదు, బోర్డు అయితే కనిపించింది. తర్వాత మనకి ఇంకా ఈ రూట్లోనే మనకి N D R F natural disaster response force ఉంది. తర్వాత మనకి VIGNAN_SCHOOLS ఉన్నాయి. ఇంకా ఒక బౌద్ధారామం కూడా ఉంది, అది కూడా మీకు నేను చూపిస్తాను. సో లోపలికి అయితే వెళ్ళలేదు, బయట నుంచి చూపిస్తాను, ఎందుకంటే లోపలికి వెళ్ళాలంటే పర్మిషన్ తీసుకోవాలని తీసుకోవాలి. సో అందుకని చెప్పేసి నేను నేను తీసుకోకుండా బయట నుంచి చూపిస్తాను అనమాట, ఇక్కడ ఉందని చెప్పడానికి అంతే. ఈ రూట్లో వెళ్తున్నప్పుడు కూడా సేమ్ ఫీల్, అసలు ఫీల్ ఎక్కడ తగ్గలే, రోడ్ అంతా అదే ఫీల్, నేచర్లో వెళ్తున్నట్టే. అసలు ఆ చెట్లు మధ్యలోని చెట్లు మాత్రం ఎలా పెరిగాయంటే అసలు ఆ రోడ్ కప్పేస్తున్నట్టు అనమాట.
సో మీకు చెప్పే కదా బౌద్ధరామం అని చెప్పేసి, ఇదే మనకి బౌద్ధరామం అనమాట. ఆ బౌద్ధారామం పేరు వచ్చేసి బావికొండ ప్రాచీన బౌద్ధరామం. సో మనకు కనబడుతుంది కదా అదే Bavikonda ancient Buddhist monastery. So అదనమాట ముందు కనబడేది. సో ఇంకా మనం ముందుకెళ్తే మనకి N D R F natural disaster response force కూడా ఉంటుంది. తర్వాత మనకి విజ్ఞాన్ స్కూల్స్ ఉంటాయన్నమాట. ఆ స్కూల్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి, చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. అసలు నా నా నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయాలి అలా ఉంటాయని చెప్పేసి. ఇంకా ఈ రూట్లో అయితే చూసారా గ్రీనరీ మాత్రం అదిరింది కదా, మీకైతే మాత్రం నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఇది మీ అందరికీ నా దసరా గిఫ్ట్. యాక్చువల్గా ఈ రూట్ అయితే మాత్రం సమీర్ బ్రో చేయమని చెప్పారు, కానీ నాకు కుదరక ఇన్ని రోజులు చేయాలన్నమాట. కానీ దసరా రోజు చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. సో ఒక మంచి వీడియో మీకు చూపిస్తున్నానని ఒక చిన్న ఫీల్ అంతే. సో ఈ వీడియోని మీరు షేర్ చేసి తర్వాత సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. సో మన రైట్ సైడ్లో చెప్పే కదా N D R F natural disaster response force, అసలు ఇది ఇక్కడ ఉందని చెప్పేసి ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. అసలు ఎవరికైనా తెలుసా ఇది ఇక్కడ ఉందని చెప్పేసి? నాకే తెలిసింది ఫస్ట్, నాకు అర్థం కాలేదు, తర్వాత తెలిసింది అనమాట ఎన్డీ ఎన్డీఆర్ఎఫ్ అని చెప్పేసి. అక్కడ వ్యాన్లు ఉన్నాయి కదా, వ్యాన్లో పేరుంది, బయటనైతే బోర్డు ఏం లేదు, కానీ తర్వాత చూస్తే తెలిసిందనమాట. సో ఇక్కడ చూసారా Vignan day and residential school అనమాట, అది ఉన్నాయి. ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి, విజ్ఞాన్ విద్యాలయం, తర్వాత అలానే చాలా విజ్ఞాన్ స్కూల్స్ చాలా ఉన్నాయి. ఈ రైట్స్లో మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. సో ఈ మనం ఇలా ముందుకు వెళ్తే మనం తిమ్మాపురం వెళ్తాం, తిమ్మాపురం నుంచి బీచ్కి వెళ్తాం అనమాట. సో తిమ్మాపురం వెళ్ళిన తర్వాత నేనైతే వ్లాగ్ ఎండ్ చేస్తాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, ఇంకా షేర్ కూడా చేస్తారనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నా మాటలు మీకు నచ్చకపోతే మ్యూట్లో పెట్టుకొని మ్యూజిక్ ఆన్ చేసి చూడండి, అంతేగాని సోదని చెప్పేసి వీడియో కంప్లీట్ క్లోజ్ చేయకండి. మీకు నా మాటలు నచ్చకపోవచ్చు, కానీ నేచర్ నచ్చుతుంది కదా, నేచర్ని ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఈ నేచర్ ఫ్యూచర్లో ఉంటుందని చెప్పేసి నాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా కాంక్రీట్ జంగిల్స్ తయారవుతున్నాయి. అందుకని చెప్పేసి సో నేను నా వంతు ప్రయత్నం ఫ్యూచర్లో ఇలా ఉంటుందని చెప్పాలి కదా మీ అందరికీ. సో అందరికీ తెలియాలని చెప్పేసి నా వంతు ప్రయత్నం చేస్తున్నా, నేచర్ని మీ అందరికీ చూపిస్తున్నాను. సో ఈ రోడ్డు నెక్స్ట్ టెన్ ఇయర్స్ తర్వాత ఇలా ఉందని చెప్పేసి మనం చెప్పలేం, మారిపోవచ్చు కదా. సో టెన్ ఇయర్స్ అయితే ఈ వీడియో చూసుకుంటుంటే అప్పట్లో ఇలా ఉండదని చెప్పేసి చెప్పుకుంటాం కదా, అందుకని చెప్పేసి. సో చెప్పే కదా విజ్ఞాన్ స్కూల్స్ చాలా ఉందని చెప్పేసి, రైట్ సైడ్లో విజ్ఞాన విద్యాలయం ఉంది. సో ఆ విధంగా మనం ఆల్మోస్ట్ జ్ఞానాపురం అయితే వస్తాం. సారీ జ్ఞానాపురం కాదండి, తిమ్మాపురం. జ్ఞానాపురం దగ్గర రైల్వే స్టేషన్ ఉంది, ఆ బ్లాగ్ కూడా చేయాలి. నాకు టైం కుదరకే బ్లాగ్స్ చేయట్లేదు, లేకపోతే ఖచ్చితంగా చేసేవాడిని. అండ్ హెల్త్ కూడా కొంచెం డిక్రీజ్ అయింది, నచ్చినట్టు తిరిగేస్తే ఏమవుతుంది చెప్పండి. సో అలానే నాకు కొంచెం హెల్త్ బాగోలేదనమాట, అందుకని చెప్పేసి నేను సరైన బ్లాగ్స్ చేయలేకపోతున్నాను. లేకపోతే గాజువాక, అనకాపల్లి, తర్వాత మన Kondakarla wild life sanctuary, Shri board sanctuary అవన్నీ చూపించేవాడిని. కానీ నాకు హెల్త్ బాగోక ఇవన్నీ చూపించలేకపోతున్నాను. కానీ తొందరలో మీకు అవన్నీ కూడా చూపిస్తాను. So don't worry. So మీరు సబ్స్క్రైబ్ చేస్తుండండి, తర్వాత షేర్లు చేస్తూ ఉండండి, లైక్లు కొడుతుండండి. ఖచ్చితంగా మీకోసం ప్రతి వ్లాగు ప్రతి వైజాగ్లో ప్లేస్ని చూపిస్తాను. తర్వాత చూసారు కదా మనమైతే బీచ్ రోడ్కి వస్తాం. ఈ ఏరియా అంతా కూడా తిమ్మాపురం అనమాట. సో ఇక్కడ నుంచి మనం బోర్డు కూడా ఉంది, మీరు బీచ్ రోడ్ వ్లాగ్ చూస్తే ఆ వ్లాగ్లో ఈ రోడ్ కూడా చూస్తారు, చూపించాను మీకు విజ్ఞాన్ స్కూల్ అని చెప్పేసి.
తర్వాత ఇంకా మనం కొంచెం ముందుకెళ్ళి బీచ్ నుంచి వద్దాం, ఎందుకంటే బీచ్ సరిగ్గా కనిపించట్లేదు. మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి బీచ్ కనబడుతుంది. అక్కడితో మనం అయితే బ్లాగ్ నేను చేద్దాం. తర్వాత మీకు తిమ్మాపురం అనే ఊరిని కూడా చూపిస్తాను. ఇదంతా కూడా తిమ్మాపురమే, కానీ బోర్డు అయితే మనకి రైట్ సైడ్లో ఉంటుంది. సో బోర్డు మీకు కూడా చూపిస్తాను అనమాట. సో ఇంకా మనం చెప్పుకుంటే ఏంటంటే మనకి రీసెంట్గా గల్లీ రౌడీ మూవీ తీశారు కదా, ఆ మూవీ షూటింగ్స్ కూడా ఆల్మోస్ట్ ఇక్కడే అయ్యాయి అనమాట. సో చూశారు కదా, ఇదంతా మనకి తిమ్మాపురం. ఆ రైట్ సైడ్లో మన బీచ్ కనబడుతుంది. సో నేనైతే ఇప్పుడు ఆగి మీకు బీచ్ చూపిద్దాం అనుకుంటున్నాను. బీచ్ చూపించేసి తర్వాత తిమ్మాపురం బోర్డు చూపించి బ్లాగ్ అనేది ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా మనం చెప్పాలంటే ఇంకేముంటాయంటే చెప్పడానికి చెప్పండి. సో మనకి భీమునిపట్నం అయితే థర్టీన్ కిలోమీటర్స్ ఉంది. సైడ్న ఒక బోర్డులా ఉందన్నమాట. బోర్డు అంటే మనకి మైల్ స్టోన్ ఉంటుంది కదా, మైల్ స్టోన్ ఉంది. తర్వాత సో ఇప్పుడు బీచ్ చూసేయండి, మనకి రైట్ సైడ్లో బీచ్ ఉంది. సో కనబడుతుంది కదా అంత బీచ్ అనమాట. సో ఇంకా చెప్పా కదా బోర్డు చూపిస్తాను, తిమ్మాపురం బోర్డు. అది కూడా తిమ్మాపురం అనేది వచ్చాం. సో ఇక్కడ నుంచి నేను వ్లాగ్ ఎండ్ చేయబోతున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మర్చిపోకుండా. తర్వాత లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబుల్ అంటే చేసిన వాళ్ళు వద్దు, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సో నా బ్లాగ్స్ అన్ని సబ్స్క్రైబ్ చేయడం వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకన్నా. Thank you friends, subscribe చేస్తారనుకుంటున్నా.